హాయ్ అండి. ఇది వచ్చేసి మొన్న పెట్టాను కదా వీడియో. సో మార్నింగ్ వీడియో అయితే పెట్టానండి. ఇది వచ్చేసి evening vlog అనమాట. అయితే వ్లాగ్ అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేయండి. అలానే మర్చిపోకుండా చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్తోనే నాకు ఇంకా మోర్ మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ అయితే వస్తుంది అనమాట. అయితే ఈవినింగ్ కదండి, ఫుల్ చలి పెడుతుందనమాట. ఇంకా నేనైతే షాప్ నుంచి రాగానే వెంటనే స్వెటర్ వేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి కిచెన్ రూమ్లోకి అయితే వచ్చేసానమాట. వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే ఈ మొత్తం క్లీన్ చేసేస్తున్నానండి. కిచెన్ టాప్ మొత్తము, స్టవ్ మొత్తం క్లీన్ చేసేస్తున్నాను అనమాట. మార్నింగ్ అయితే హడావిడిగా వెళ్ళిపోయానండి. సో మొత్తం ఇంకా క్లీన్ చేసేసి ఆ తర్వాత వంట అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకా గిన్నెలు అయితే అలానే ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, ఇన్ని గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కడిగేసి ఇంకా పడుకోవాలన్నమాట. అయితే ఫస్ట్ అయితే వంట చేయాలి కదా. సో నేనే వంట ఏం చేయాలి అని చెప్పేసి చూస్తే ఫ్రెష్ పాలకూర అండి. మా వారైతే తీసుకొచ్చారనమాట. పాలకూర చూస్తేనే ఇంకా కట్ చేసి వెంటనే వండేయాలి అనిపించిందండి. సో అందుకే నేనైతే వెంటనే ఇంకా కట్ చేసేసి ఫ్రెష్ పాలకూర ఫ్రై చేశానండి. ఎప్పుడైనా సరే పప్పులోకి వేసి చేసేదాన్ని అనమాట. ఈ పాలకూరను చూస్తే మాత్రం ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలి. అందులోనూ నైట్ టైం కదండి, ఓన్లీ ఒక పూట కోసమే కాబట్టి ఇంకా మంచిగా తినొచ్చు అని చెప్పేసి ఇంకా ఫ్రై అయితే చేస్తున్నానమాట. సో పాలకూర హెల్త్కి అయితే చాలా చాలా బాగుంటుందండి. సో దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలానే ఉంటాయని చెప్పొచ్చు అనమాట. ఇంకా అయితే నేనైతే దీన్ని అయితే మంచిగా నీటిలో కడిగేసి ఇంకా తర్వాత చిన్నగా అంటే సన్నగా కట్ చేసేసుకోవాలండి. సో అప్పుడే ఫ్రై అనేది మంచిగా వస్తుంది అనమాట. అయితే ఇంకా మొత్తం కట్ చేసిన తర్వాత ఓన్లీ ఒకటే ఒక ఆనియన్ అయితే వేసేస్తున్నానండి. ఇంకా తర్వాత ఫ్రై కోసం అయితే అసలు ఏముండదండి. మంచిగా ఆయిల్ వేసేసి మనకు కావాల్సిన ఆవాలు, జీలకర్ర అట్లా వేసేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా తర్వాత పసుపు వేసేసి ఆనియన్స్ అయితే వేస్తున్నాను కదండి. సో అవన్నీ వేసిన తర్వాత పచ్చి వాసన పోయిన తర్వాత మంచిగా పాలకూర కట్ చేసుకుంది వేసేసుకొని కొంచెం సేపు అలా మూత పెట్టేసి కనుక ఉంచుకుంటే సూపర్ సూపర్గా ఉంటుందండి. దీంట్లోకైతే ధనియాల పొడి, అలానే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం కారం వేసుకోవాలన్నమాట. దీంట్లో కొంతమంది పచ్చిమిర్చి వేస్తూ ఉంటారండి. సో పచ్చిమిర్చి కంటే కారం చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఫ్రై కదా మనం చేసేది. సో ఒకవేళ పప్పు చేస్తే కనుక, పాలకూర పప్పు చేస్తే కనుక దాంట్లో మనం ఖచ్చితంగా పచ్చిమిర్చి వేసుకోవచ్చండి. కానీ దీంట్లో అయితే కారం పొడి వేసుకుంటేనే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకా ఇదైతే కొంచెం ఫాస్ట్గానే ఉడికిపోతుందండి, చాలా బాగుంటుంది అనమాట. అయితే దీన్ని అయితే చేస్తున్నాను కదా, ఇంకా నా కోసం మా వారి కోసం అయితే మక్క రొట్టెలు చేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. సో మా అత్తమ్మ తినకూడదు కాబట్టి తనకైతే ఇంకా రైసే ఉందండి. సో వేడి వేడి రైస్, పాలకూర ఫ్రై అనమాట. ఇంకా చపాతీ చేద్దాం అనుకున్నాను, కానీ తనకు పంటి నొప్పి ఉంది కాబట్టి తను అంతగా తినలేదండి. అందుకే అది చపాతీ చేయకుండా ఓన్లీ రైస్ మాత్రమే పెడుతున్నానమాట. సో తనైతే గట్టి పదార్థాలు అవి తినడానికి కొంచెం కష్టంగా ఉంటుందండి. కొన్ని రోజులైందనమాట. ఈ ఆపరేషన్ చేయించిన తర్వాత మళ్ళీ పంటి నొప్పి అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. సో అందుకే కొంచెం గట్టిగా లేకుండా ఉప్మా, దోశ, ఇడ్లీ అలాంటివి అయితే ఈజీగా తినేస్తుందండి. సో అందుకే చపాతీలు లాంటి గట్టి పదార్థాలు పెట్టకుండా ఓన్లీ ఇట్లా మెత్తగా రైస్ చేసి పెట్టేస్తే తినేస్తుంది అనమాట. సో
ఇంకా రైసు పాలకూర ఫ్రై అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మనం రొట్టెలు అంటే మక్క రొట్టెలైనా సరే, జొన్న రొట్టెలైనా, చపాతీలైనా సరే ఏ దాంతోనైనా తీసుకోవచ్చండి. ఇంకా ప్లెయిన్ రైస్ పైన అయితే సూపర్గా ఉంటుందని చెప్పొచ్చు అనమాట. అందుకే అండి ఎప్పుడైనా సరే పాలకూర పప్పులే కాకుండా ఇట్లా ఫ్రై కూడా చేసుకొని తినండి, చాలా బాగుంటుందన్నమాట. అందులోనూ ఫ్రెష్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటుందండి. సో నేనైతే ఓన్లీ నా కోసం, మా వారి కోసం కాబట్టి ఒక రెండు రెండు మక్క రొట్టెలు అయితే చేసేస్తున్నాను అనమాట. సో వీడియో అయితే చాలా చాలా లెంతీగా ఉండేనండి. సో మక్క రొట్టెలు చేస్తుంది, గిన్నెలన్నీ కడిగేస్తుంది, మొత్తం కంప్లీట్గా చూపించాలంటే మాత్రం వీడియో లెంత్ అయితే ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకే నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి కొంచెం కొంచెమే చూపిస్తున్నానండి. సో అయితే ఇక్కడ చూడండి, నేను మక్క రొట్టెలు ఎప్పుడైనా చేస్తే ఈ చపాతీ కర్రతోనే చేసేస్తూ ఉంటానండి. అంటే మనం పిండి కలిపేటప్పుడు అది చిక్కగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇట్లా చేసేసుకోవచ్చండి. సో అయితే నేను ఫాస్ట్గా దాంతో చేసేసి ఇంకా నెక్స్ట్ అయితే అప్పటికే చాలా నీరసం అనిపించిందండి నాకైతే. సో షాప్లో నుంచి రాగానే ఇంకా కిచెన్ రూమ్లోకి వచ్చి చూస్తే ఇవంతా పని వంట అంతా చేసేసరికంటే ఇంకా నాకైతే నీరసం అనిపించిందనమాట. వచ్చినప్పటి నుంచి నిలబడి పని చేస్తూనే ఉన్నాను కదండి. సో ఫస్ట్ అయితే తినేద్దాం వేడివేడిగా అని చెప్పేసి ఇంకా తినేసామండి. చలి అయితే బాగా పెడుతుందనమాట. సో స్వెటర్ వేసుకున్నా కూడా కాలైతే తిమ్మిరి వచ్చేస్తున్నాయండి. సో అంత చలి అనమాట. ఇంకా వెంటనే నేనైతే తినేసానండి వేడివేడిగా. తిన్న తర్వాత నెక్స్ట్ అయితే ఇట్లా మొత్తం రొట్టెలు చేశాను కదండి. సో ఆ కిచెన్ టాప్ మొత్తం క్లీన్ చేసేసి ఆ తర్వాత గిన్నెలు అయితే కడిగేస్తున్నాను అనమాట. సో గిన్నెలు కడగడం అయిపోతే ఇంకా వెంటనే పడుకోవచ్చండి. అసలు ఎందుకు తెల్లారుతుందా అనిపిస్తుంది అనమాట. సో అంత చలి అండి, చాలా చలి పెడుతుందనమాట. ఇప్పటి నుంచే ఇట్లుంటే ఇంకా జనవరి వరకు అయితే ఎట్లుంటుందో అసలు ఊహించుకుంటేనే భయమేస్తుందనమాట. సో పిల్లలకైతే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలండి ఈ 2-3 మంత్స్ అయితే. ఇంకా పెద్దవాళ్ళమే తట్టుకోలేకపోతున్నామన్నమాట. సో చలికైతే. ఇంకా తర్వాత నెక్స్ట్ అయితే చూస్తున్నారు కదండి, ఇట్లా గిన్నెలన్నీ కడిగేస్తున్నాను అనమాట. అసలు చెప్పాలంటే వంట చేస్తామో లేదో ఇక్కడ గిన్నెలన్నీ రెడీగా ఉండిపోతున్నాయండి సింకు నిండా అనమాట. సో పిల్లలు ఆఫ్టర్నూన్ అంటే ఈవినింగ్ టైంలో వస్తారు కాబట్టి వాళ్ళ లంచ్ బాక్సులు కానీ, మళ్ళీ వాళ్ళు ట్యూషన్కి వెళ్ళే టైంలో తినేసి వెళ్తుంటారు కాబట్టి ఇంకా డబల్ డబల్ మొత్తం నిండిపోతున్నాయండి సింకు నిండా గిన్నెలు అయితే. ఇంకా అన్నీ ఒకటేసారి క్లీన్ చేద్దామని చెప్పేసి నేనైతే ఇట్లా తిన్న తర్వాతనే చేసేసుకున్నానమాట. అయితే ఇంకా ఇట్లా మొత్తం చేసేసానండి. చూస్తున్నారు కదా, ఈ టబ్బు నిండా గిన్నెలన్నమాట. ఇంకా పక్కకు కూడా అసలు దానిపైన పట్టకపోతే మళ్ళీ పక్కన కొన్ని గిన్నెలు అయితే పెట్టేసానమాట. సో అన్నీ కడిగి పెట్టేసేలోగా అంటే అసలు నడుము సగం ఇరిగిపోయినట్టంత పనైందండి. సో అసలు ఏడుపు వచ్చేసిందనమాట. ఇంకా తప్పదు కాబట్టి చేసేసాను. ఇంకా పైపు అంటే ట్యాప్ మొత్తం క్లీన్ చేసేసానండి, జిడ్డు పట్టేసిందని చెప్పేసి. సింక్ కూడా క్లీన్ చేసేసి ఇంకా పెట్టేశానమాట. మొత్తానికైతే పని అయితే అయిపోయిందండి.